తగ్గించాలి గ్యాస్ ధరలు వెంటనే. తగ్గించాలి, పెంచిన గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలి, వైఖరి నశించాలి కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. లేదు, ధరలకు హద్దే లేదు. తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరలు వెంటనే. తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరలు వెంటనే. పోరాటం గ్యాస్ ధరలు.
బీజేపీ ప్రభుత్వం ఎలక్షన్లు ఎప్పుడైపోతాయి, ప్రజల నడ్డి ఏ రకంగా విరవాలి అనే ఒక ఆలోచనతోని పరిపాలన కొనసాగిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా కనబడుతున్నాయి.
తెలియదు.
ఈ రోజు ఎలక్షన్లు అయిపోవడం చూసుకొని ఈ రోజు గ్యాస్ రేట్లు అమాంతం యాభై రూపాయలు పెంచింది. అట్లాగే పెట్రోల్ డీజిల్ రేట్లు కూడా పెంచింది. నిత్యావసర రేట్లు కూడా పెరిగిన పరిస్థితి ఉంది. ఈ రోజు సామాన్య ప్రజలు బ్రతకాలంటే వాటి అసలు నిత్యావసర రేట్లు కొనే పరిస్థితులు లేదు. ఈ రోజు ప్రజలను ఇబ్బందులకు గురి చేసే పద్ధతిలో గ్యాస్ రేట్లు పెంచిన కేంద్ర ప్రభుత్వం ఈరోజు ప్రజల కోసం ఎక్కడ కూడా ఆలోచించే పరిస్థితిలో కూడా కనిపిస్తలేదు. ఎందుకంటే ఈరోజు కొన్ని రాష్ట్రాలలో సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నారు, దాంట్లో దానిపైన కూడా విపరీతమైన భారం పడే పరిస్థితి ఉంది. ఈరోజు ఉజ్వల గ్యాస్ సిలిండర్లు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది, కానీ మీరు ఈ రోజు ఉజ్వల గ్యాస్ సిలిండర్లు అని చెప్పి మీరు ఈరోజు యాభై రూపాయలు అమాంతం పెంచిండ్రు. దీన్ని ఏ రకంగా ప్రజలు స్వాగతిస్తారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అనుకుంటుందో, కానీ ఈ రోజు ప్రజలను నడ్డి విడిచి ప్రజలను ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి మాత్రం ఈ రోజు పేద ప్రజల నుంచి డబ్బులు లాక్కొని బడ పెట్టుబడిదారులకు, అంబానీ లాంటి వాళ్ళకు, ఆదాని లాంటి వాళ్ళకు ఈరోజు ఈ డబ్బులను తీసుకొని వాళ్ళకి అందరు కూడా పోగు చేసి వాళ్ళందరూ కూడా ఇచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు అనేక బ్యాంకుల నుంచి లక్షల కోట్లు డబ్బు తీసుకొని ఎగ్గొట్టిన వాళ్ళందరికీ కూడా మాఫీ చేస్తున్న కేంద్ర ప్రభుత్వం ప్రజలను మాత్రము నడ్డి విడిచే రకంగా ఈరోజు నిత్యావసర రేట్లు కావచ్చు, గ్యాస్ రేట్లు కావచ్చు, పెట్రోల్ డీజిల్ రేట్లు కావచ్చు విపరీతంగా పెంచి ప్రజలను అనేక రకాల ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఎప్పుడై ఎప్పుడైతే గ్యాస్ ధరను పెంచిందో వాటిని తగ్గించేంత వరకు CPM పార్టీగా మేము పోరాటం చేస్తాము. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా CPM పార్టీ పిలుపులో భాగంగానే పెద్దపల్లి అంబేద్కర్ స్టాచ్యూ ముందు కట్టెల పొయ్యి పెట్టి ఈ రోజు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. వెంటనే కేంద్ర ప్రభుత్వము స్పందించి పెంచిన డీజిల్ గ్యాస్ రేట్లను తగ్గించాలని చెప్పేసి, లేకపోతే దేశవ్యాప్తంగా అనేక ఉద్యమ కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.